వరదల కారణంగా తీవ్రంగా నష్టపోయిన వయనాడు బాధితులకు సాధ్యమైన మేర కేంద్ర ప్రభుత్వం సాయం చేస్తుందని ప్రధాని నరేంద్ర మోదీ చెప్పారు. కొండచర్యలు విరిగిపడి వేలాది మంది ప్రజలు కలలు కల్లాలయ్యాయన్న ఆయన వయనాడు విలయంలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు కేంద్రం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి పరిస్థితిని సమీక్షించిన ప్రధాని మోదీ సహాయ పునరావాస చర్యలకు అవసరమైన సహాయం విషయంలో కేరళ ప్రభుత్వానికి తోడుగా ఉంటామని ప్రకటించారు. ప్రకృతి విలయంతో తల్లడిల్లిన కేరళలోని వయనాడ్లో ప్రధాని మోదీ పర్యటించారు. మొదట కన్నూరు అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్న ప్రధానికి కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్, గవర్నర్ ఆరిఫ్ మహ్మద్ స్వాగతం పలికారు. అనంతరం వీరంతా వాయుసేన హెలికాప్టర్లో వయనాడ్ వెళ్లారు. ఆ మార్గంలోనే కొండచర్యలు విరిగిపడి తీవ్రంగా దెబ్బతిన్న ముండక్కై, చూరాల్మల ప్రాంతాల్లో విహంగ వీక్షణం చేశారు. కాల్పెట్టలో హెలికాప్టర్ దిగిన మోదీ అక్కడి నుంచి రోడ్డు మార్గంలో కొండచర్యలు విరిగిపడిన ప్రాంతాల్లో పర్యటించారు. చూరాల్మలలో ఆర్మీ నిర్మించిన 190 అడుగుల బెయిలీ వంతెనపై ప్రధాని నడిచారు. ఆయన వెంట కేరళ సీఎం పినరయి విజయన్, గవర్నర్ ఆరిఫ్ మహ్మద్, కేంద్ర మంత్రి సురేష్ గోపి ఉన్నారు. రెస్క్యూ ఆపరేషన్, బాధితుల తరలింపు తీరును ఆర్మీ అధికారులు ప్రధానికి వివరించారు. తర్వాత మెప్పాడిలోని సహాయక శిబిరానికి, అనంతరం ఆస్పత్రికి వెళ్లిన మోదీ వరదలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులు, క్షతగాత్రులను పరామర్శించారు. ఈ క్రమంలోనే ఓ చిన్నారిని దగ్గరకు తీసుకుని మాట్లాడారు. పలువురు బాధితులు మోదీకి తమ బాధను వివరించి కన్నీటి పర్యంతమయ్యారు. అనంతరం ముఖ్యమంత్రి విజయన్తో కలిసి అధికారులతో ప్రధాని సమీక్ష నిర్వహించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయ పునరావాస చర్యలపై చర్చించిన ఆయన బాధితుల జీవితాల్లో తిరిగి వెలుగులు నింపేందుకు కేరళ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తామని హామీ ఇచ్చారు.
और मैं आपको विश्वास दिलाता हूं कि देश और भारत सरकार कोई भी कसर नहीं छोड़ेगी। जितनी डिटेल आपकी आएगी, चाहे आवास की बात हो, चाहे स्कूल बनाने की बात हो, चाहे रोड के इंफ्रास्ट्रक्चर का काम हो, इन बच्चों के भविष्य के लिए कुछ व्यवस्थाएं करने की बात हो, जैसे ही डिटेल बन करके आपकी तरफ से आएगी, हमारी तरफ से पूरा सहयोग रहेगा, ये मैं आपको विश्वास दिलाता हूं। लेकिन आज मैंने पूरे विस्तार से सारी चीजों को देखा है और जब फर्स्ट हैंड इंफॉर्मेशन होती है तो निर्णय करने की भी सुविधा रहती है। और मैं आपको फिर से एक बार विश्वास दिलाता हूं, मुख्यमंत्री की जैसी अपेक्षाएं हैं वो सारी अपेक्षाओं को पूरा करने में भारत सरकार पूरा प्रयास करेगी।
వయనాడ్లో జులై 30న కొండచర్యలు విరిగిపడి 226 మంది ప్రాణాలు కోల్పోయారు. 130 మందికి పైగా ఆచూకీ ఇంకా లభించలేదు.